Montha తుఫాను దృష్టిలో పెట్టుకొని 12 తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో ముందుగానే రేషన్ పంపిణీ చేస్తోంది Andhra Pradesh ప్రభుత్వం. రేషన్ డిపోల ద్వారా 7 లక్షల మంది లబ్ధిదారులకు నెలకు సంబంధించిన సరుకులు, బియ్యం, పంచదార పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. తుఫాన్ నెలకొన్న నేపథ్యంలో ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టిన ప్రభుత్వం తుఫాన్ నుంచి ఎదురయ్యే విపత్కర పరిస్థితులను ధీటుగా ఎదుర్కోవడానికి అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. రానున్న 4 రోజులకు పెట్రోల్, డీజిల్కు ఇబ్బందులు తలెత్తకుండా 3 ఆయిల్ కార్పొరేషన్లకు చెందిన 626 బంకుల ద్వారా పెట్రోల్ని, డీజిల్ని సిద్ధం చేసుకున్నారు. మొబైల్ ఫోన్లకు సమాచార నిర్వహణకు ఎలాంటి విఘాతం కలగకుండా మొబైల్ టవర్ల వద్ద జనరేటర్ల నిర్వహణను కూడా పౌర సరఫరాల శాఖనే నిర్వహిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రారంభమైన వేళ రైతులకు ఇబ్బంది కలగకుండా ఆయా కొనుగోలు కేంద్రాల వద్ద 30,000 టార్పలిన్ పట్టాలను కూడా సిద్ధం చేశారు. ప్రకృతి విపత్తులను దృష్టిలో పెట్టుకొని వాటిని ఎదిరించడానికి Andhra Pradesh ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్ని ప్రజలందరూ సాదరంగా అభినందిస్తున్నారు. ఇప్పటికే క్యాన్వాస్ పెట్టి తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని, అత్యవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళరాదని ప్రజలకు సూచనలు చేస్తోంది ప్రభుత్వం.